పోలీస్ ఆఫీసర్ గా ఎంట్రీ ఇచ్చిన అప్పు షాక్ లో రుద్రాణి, ధాన్యలక్ష్మి, అనామిక. పోలీస్ ఆఫీసర్ గా ఎంట్రీ ఇచ్చి అప్పు ఏం చేసింది? మరి రుద్రాణి, ధాన్యలక్ష్మి, అనామిక ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఆలోచించి ఇక ధాన్యలక్ష్మి వేసినటువంటి దావాని, అంటే వేస్తాను అన్నటువంటి దావాని కావ్య చాలా గట్టిగా తిప్పికొట్టింది. మామూలుగా కాదు, ఒక రకంగా లాయరే బిత్తరపోయేలా చేసింది. లా పాయింట్ లాగింది అని చెప్పేసేసి రుద్రాణి అనడంతో ఇంకొంచెం ఆగు, నా చెల్లెలు చేసే తెలివి తెలివిగల పనులకి నువ్వు నీ కొడుకు బిత్తరపోవాల్సిందే అని చెప్పి స్వప్న అంటుంది. ఇంకా మాటలతో ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది ఇక ఇటు నుంచి రుద్రాణి అయితే. ఇక ధాన్యలక్ష్మి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, ఏమంటున్నారు మీరు? అసలు మాకెందుకు హక్కు ఉండదు? సరే మా మనవడికి హక్కు ఉంటుందంటున్నారు కదా, కాబట్టి మా మనవడిని, అదే మా అబ్బాయికి హక్కు ఉంటుందంటున్నారు కాబట్టి మా అబ్బాయితో నేను దావా వేయిస్తాను అంటే కళ్యాణ్ ఏమో నేనెందుకు వేస్తాను, నేను వేయను అంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆలోచనలో పడిపోతుంది ధాన్యలక్ష్మి. నీకోసం ఇంత చేస్తుంటే నువ్వు పట్టించుకోవా అని చెప్పని అంటుంది. నాకు అవసరం లేదనే కదా నేను బయటికి వెళ్ళి బతుకుతున్నాను అనేసరికి లాయర్ ఇంకా కేసు వేసేది లేదు, ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అంతటితోటి ఆగకుండా చాలా తెలివిగా ధాన్యలక్ష్మి, అయితే మీరే ఇప్పుడు ఇక్కడ ముక్కలు చేసి మా ఆస్తి మాకు పంచండి అంటే నా బొందులో ప్రాణం ఉండగా ఆస్తులు పంచడం జరగదు అని ఇందిరాదేవి చెప్పేస్తుంది. అక్కడ మామయ్య గారి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అనే ఆలోచన లేదు నీకు, ఎంతసేపు డబ్బు, ఆస్తి, బంగారం, నగలు ఇదే గోల అని తిట్టేస్తుంది. ఇక ఏం చేయలేక ధాన్యలక్ష్మి సైలెంట్ గా కూర్చుంటుంది. ఈలోపు రుద్రాణి ఇక్కడ ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పేసేసి వెంటనే అనామికకి ఫోన్ చేస్తుంది. ఏంటి ఎంతవరకు వచ్చింది కదా అని చెప్పని అంటే, ఏం కదా ఆంటీ అంటే నందగోపాల్ని చంపావు కదా ఆ కదా అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు, నందగోపాల్ని నేను చంపడం ఏంటి, అసలు మీకు నందగోపాల్ ఎలా తెలుసు అంటే నందగోపాల్ని రంగంలోకి దింపిందే నేను, నందగోపాల్తో వంద కోట్ల ఆస్తిని వంద కోట్ల డబ్బుని నీ దగ్గరికి చేర్చిందే నేను, మీ దగ్గరికి ఎందుకు చేర్చానో తెలుసా, ఇందులో నువ్వు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నావని చెప్పి దుగ్గిరాల వాళ్ళకి తెలిస్తే కన్ఫర్మ్ గా నీ తాట తీస్తారు, ఆ డబ్బు వసూలు చేస్తారు, అందుకోసం అని చెప్పి అంటుంది. అంటే నందగోపాల్ నా ట్రాప్ లో పడ్డాడు అనుకున్నాను, మొత్తానికి నేనొచ్చి మీ ట్రాప్ లో పడ్డానా అంటుంది అనామిక. ఎస్, ఆ డబ్బు ఎక్కడ అని చెప్పని అనగానే, ఉన్నాయా ఆంటీ, మీరే అన్నారు కదా నా దగ్గరుంటే సేఫ్గా ఉంటాయని, అందుకే నా దగ్గరికి చేర్చానని అనగానే, నేను ఈ కథ మొత్తంలో స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నాను, సో నన్ను బయటకు లాగే ప్రయత్నం మాత్రం చేయకు, డబ్బు జాగ్రత్త, ఏమాత్రం తేడా వస్తే నీ ప్రాణాలు తీయటానికి వెనకాడను నేను, నా గురించి నీకు ఇంకా తెలీదు అని చెప్పని అంటుంది రుద్రాణి. ఎందుకు తెలీదంటీ, మీరు ఎంతకైనా తెగించిన మనిషి, మీ గురించి తెలియకుండా ఎలా ఉంటుంది నాకు, కన్ఫామ్గా మీరు ఏదైనా చేయగలరని నాకు తెలుసులేండి అని చెప్పేసేసి ఇక ఇట్నుంచి అనామిక అంటుంది. దాంతో ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా వంద కోట్ల రూపాయలు సగమైనా సరే లెక్కేసుకుంటే యాభై కోట్లు చాలా తొందరలోనే నా సొంతం కాబోతున్నాయి అనమాట అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక ఇక అలా మొత్తం మీద రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవుతున్న కాసేపటికే రుద్రానికి ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ ఈ అనామిక దొరికిపోతే ఏంటి పరిస్థితి? ఆ నందగోపాల్ కాల్స్ ని గనక ట్రాక్ ట్రాక్ చేశారు అంటే ఖచ్చితంగా కన్ఫర్మ్ గా అనామిక దొరికిపోతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తున్నటువంటి రుద్రాణి కొత్త ప్లాన్ చేద్దామని చెప్పని అనుకుంటుంది. కొత్తగా గట్టిగా ప్లాన్ చేయాలనుకుంటుంది రుద్రాణి. ఇక ఈలోపు ఇక్కడ అప్పు అయితే తిరిగి తన ట్రైనింగ్కి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినటువంటి అప్పు ఆలోచనలో పడుతుంది. ఎందుకో కావ్య అక్క చాలా మదన పడుతూ ఉంది, బాధపడుతూ ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని చాలా టెన్షన్ పడుతూ ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. రుద్రాణి అయితే ఇక అనామిక అయితే రుద్రాణికి ఫోన్ చేసి, ఆంటీ మీరు కొత్త ప్లాన్ ఏం వేశారో ఏమో నాకు తెలియదు కానీ అప్పుని పోలీస్ ఆఫీసర్ కానివ్వకూడదు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునా ఆంటీ, అది నాకు మీరు చేసే పెద్ద హెల్ప్, అది అనుకున్నది అది సాధించకూడదు, కళ్యాణ్ అనుకున్నది కళ్యాణ్ సాధించకూడదు, అప్పుడే నేను విజయం సాధించినట్టు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అప్పుని పోలీస్ ఆఫీసర్ కాకుండా చేయాలంటే ఏం చేయాలో ఆలోచించండి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, అప్పుని పోలీస్ ఆఫీసర్ కాకుండా చేయాలని చెప్పి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పని అంటుంది. ఎందుకంటే కళ్యాణ్ నన్ను వదిలేసి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇష్టం లేదు, అది ప్రేమించిందని తెలిసి కూడా. ఇక అలా అనేసరికి సరే నువ్వన్న దాని ప్రకారంగా ఆ అప్పు పోలీస్ ఆఫీసర్ అవ్వకుండా చూడాలి అంటే ఏం చేయాలంటావు అంటే దాని మీద బ్యాడ్ కండక్ట్ ఇవ్వండి, లేదా దాని సర్టిఫికెట్స్ కాల్ చేయండి, ఏదైనా చేయండి, నాకు అనవసరం, దానికి యాక్సిడెంట్ చేసి కాళ్ళు చేతులు విరగొట్టినా పర్వాలేదు, నాకు మాత్రం అప్పు పోలీస్ ఆఫీసర్ అవ్వకూడదు అని చెప్పని అనగానే ఇక సరే అంటుంది రుద్రాణి. ఫోన్ పెట్టేసిన తర్వాత రుద్రాణి తనకు తెలిసిన మనుషులకి ఫోన్ చేస్తుంది. పేరు అప్పు, ఓకేనా, పోలీస్ ట్రైనింగ్ లో ఉంది, దాన్ని మీరేం చేయగలిగితే అది చేయండి, అదైతే పోలీస్ ఆఫీసర్ అవ్వకూడదు అని చెప్పి చెప్తుంది. దాంతో వాళ్ళు సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక రుద్రాణి అక్కడ ఫోన్ పెట్టి స్నానం చేసి కొడుకుతోటి మందు పార్టీ చేసుకోవాలి అనుకుని చెప్పి అనుకుని లోపలికి వాష్రూమ్ లోకి వెళ్తుంది. ఇదంతా విన్నటువంటి స్వప్న ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ, ఒసే రాక్షసి, ఇక్కడ నన్ను టార్చర్ పెడుతున్నావు చాలేదని చెప్పేసేసి, ఇక్కడ నా చెల్లిని టార్చర్ పెడుతున్నావు చాలేదని చెప్పి ఇప్పుడు నా రెండో చెల్లి మీద పడ్డావా, చెప్తానే నీ సంగతి అని చెప్పేసేసి ఇక వెంటనే ఏ నెంబర్కి అయితే రుద్రాణి కాల్ చేస్తుందో వాళ్ళకి ఫోన్ చేసి, నేను మీకు ఫోటో పంపిస్తున్నాను, ఆ ఫోటోలో ఉన్నామా ఎవరైతే ఆవిడ, మీరు కాలు చెయ్యి విరక్కొట్టేయాలి, ఆ అప్పు సంగతి వదిలేయండి, పోలీస్ ట్రైనింగ్ గురించి కూడా వదిలేయండి, సరేనా, టార్గెట్ మారింది అని చెప్పి చెప్తే సరే మేడం అని చెప్పని అంటారు. ఈవిడ చాలా శాతం ఇంట్లోనే ఉంటుంది, బయటకు వచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను, రేపు పొద్దున్న పదకొండు గంటలకి తను బయటకు వస్తుంది, వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది చేసి కాలు చేయి విరక్కొట్టండి అని చెప్పి చెప్తే సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక పదకొండు ఆ టైం తర్వాత రోజున ఆ టైంకి రుద్రాణి బయటకు వెళ్లేలా ప్లాన్ చేస్తుంది స్వప్న.
పార్లర్ నుంచి రుద్రానికి ఫోన్ వచ్చినట్టు, పార్లర్కి వెళ్ళడానికి నేను డబ్బు కట్టేశాను, మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పి చెప్తుంది. ఏంటి ఇంత ప్రేమ పొంగుకొచ్చింది అంటే ఏదో అప్పుడప్పుడు పాపం మరీ ఫేషియల్ లేక మొహం అంతా పాడైపోయింది కదా, వెళ్తారని అని చెప్పని అంటుంది. చాలా thanks, సరే అయితే అనేసి బయలుదేరుతుంది రుద్రాణి. ఇక రుద్రాణి అలా వెళ్తుందో లేదో ఇక బయట ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ స్వప్న వాళ్ళ నెంబర్ కూడా తీసుకుని ఉండడంతో వాళ్ళకి కాల్ చేసి చెప్తుంది. వాళ్ళు బయట రెడీగా ఉండి రుద్రాణి రాగానే రుద్రాణి కార్ని అడ్డుకొట్టి తన్ని లోపల నుంచి బయటకు తీసి మొత్తానికి కాళ్ల మీద చేతుల మీద గట్టి గట్టిగా కొట్టేస్తారు. ఇంకేముంది, ఒక్కసారిగా రుద్రాణి కాళ్ళు చేతులు నొప్పులతోటి రక్తమోడుతూ ఉంటాయి. ఇక దెబ్బకు వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. రుద్రాణి నేను ఇది అప్పుకు చేయమని చెప్తే వీళ్ళు నాకు చేశారేంటి, అసలు ఏం జరుగుతోంది అని చెప్పి వెంటనే రాజ్కి కావ్యకి ఫోన్ చేసేసరికి ఇద్దరు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లి కట్లు కట్టించి ఇంటికి తీసుకొస్తారు. ఇక అప్పటి నుంచి సుమారు నెల రోజుల పాటు రుద్రాణి మంచం మీదే పడి ఉంటుంది. ఇక స్వప్న అయితే రుద్రాణిని ఒక పురుగు కంటే హీనంగా చూడటం మొదలు పెడుతుంది. ఏమొచ్చిందే నీకు, ఇలాంటి టైంలో ఇలా చేస్తావా, ఇలా చూస్తావా అని చెప్పని అనేసరికి, హా నీకు ఈ మాత్రం తిండి పెట్టడమే ఎక్కువ, నువ్వు నా చెల్లికి చెయ్యాలనుకున్న దానికి అస్సలు ఏమాత్రం కూడా నీ ముఖం చూడకూడదు, కానీ చూస్తున్నాను సంతోషించు అంటుంది. అంటే నేను చెయ్యాలనుకున్నదేంటో నీకు తెలుసు అనమాట అనగానే, తెలుసు కాబట్టే కదా అది నీకే జరిగేలా చేశాను. నా చెల్లి పోలీస్ ఆఫీసర్గా తప్పకుండా తిరిగి వస్తుంది, ఖచ్చితంగా నా చెల్లెలు ఒక పోలీసుగా తిరిగి రావడం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు అని చెప్పి అంటుంది స్వప్న. ఇక నెల రోజులు గడిచిపోతాయి. అయిన తర్వాత రుద్రాణి లేచి నెమ్మదిగా నడుస్తూ ఉండడం మొదలు పెడుతుంది. ఇక ఆ తర్వాత ట్రైనింగ్ పీరియడ్ పూర్తి చేసుకుని అప్పు కూడా తిరిగి వచ్చేస్తుంది. అలా వచ్చినటువంటి అప్పు నందగోపాల్ని చంపింది ఎవరు అనే విషయాన్ని ట్రాక్ చేయడం మొదలు పెడుతుంది. అలా మొదలు పెట్టినటువంటి అప్పు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఛేదించుకుంటూ చివరాఖరికి రుద్రాణి దగ్గరకు వస్తుంది. ఎందుకంటే అనామిక అరేంజ్ చేసినటువంటి మనుషులు నందగోపాల్ని చంపరు. వాళ్ళు చంపుదామని వచ్చేసరికి పోలీసులు ఉండడంతో వెళ్లిపోతారు. కానీ రుద్రాణి అరేంజ్ చేసిన మనిషి నందగోపాల్ని చంపేస్తాడు. ఆ విషయం అనామికకు తెలియక తన మనుషులే వాడిని చంపారు అనుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మొత్తం మీద నందగోపాల్ని చంపింది రుద్రాణి అనే విషయాన్ని తన కేసు ఇన్వెస్టిగేషన్ లో అప్పు అయితే తెలుసుకుని ఇక మొత్తం మీద అప్పు రుద్రాణిని అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తుంది. అలా వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అలా షాక్ అయ్యేసరికి ఏం జరిగింది ఏంటి అంటే జరిగింది మొత్తం చెప్పుకొస్తుంది అప్పు. ఇప్పటి వరకు కావ్య రాజ్ ఇద్దరు దాచినటువంటి విషయాన్ని బయట పెట్టడంతో పాటు ఇక పూర్తిగా అనామిక దీని వెనక ఉందని, రుద్రాణి ప్లాన్ తోటే ఇక్కడ వరకు జరిగిందని చెప్పడంతో ఇక ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదంతా కూడా జరుగుతూ ఉంటే మీరు మాకు చెప్పకుండా ఇంత భారాన్ని మీ నెత్తిన మోస్తూ వచ్చారా అని చెప్పేసి బాధపడుతూ ఉంటే తప్పని పరిస్థితుల్లో తప్పదు కదా అని చెప్పేసి అంటుంది ఇక కావ్య అయితే. ఇక అలా అనేసరికి అప్పు రుద్రాణిని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ, చూడండి ఎవరికైనా సరే చట్టం ఒకటే, న్యాయం ఒకటే, కాబట్టి రుద్రాణి గారిని తీసుకెళ్తున్నానని మీరెవరు ఏమీ అనుకోకండి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి అనామిక దగ్గరికి ఎస్ఐని పంపించి అనామికను కూడా అరెస్ట్ చేసి తీసుకురమ్మని చెప్పి చెప్పడంతో ఇక అనామికను కూడా అరెస్ట్ చేసి ఇంటికి తీసుకో అదే జైలుకి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెడతారు పోలీసులు. అది చూసి రుద్రాణి, దీన్ని నువ్వేమో పోలీస్ ఆఫీసర్ని కానివ్వద్దు అని చెప్పి చెప్పావు, నేను ఆ ప్రయత్నంలో భాగంగా నా కాళ్ళు చేతులు విరక్కొట్టుకున్నాను నా కోడలు పుణ్యమని. అసలు దీని జోలికి వెళ్లకుండా ఉంటే మన పని మనకు సజావుగా సాగేది. దాంతోపాటు ఈ నందగోపాల్ గొడవ కూడా నా నెత్తిక పట్టుకునేది కాదు అని చెప్పని అంటే అప్పుడు అప్పు వచ్చి మా అక్క మొత్తం చెప్పింది, అందుకే రాగానే ఈ కేసు పట్టుకున్నాను, మిమ్మల్ని లోపలేశాను అని చెప్పి అప్పు ఇచ్చిన షాక్కి ఒక్కసారిగా ఇద్దరూ కూడా ఆలోచనలో పడిపోతారు. అసలు ఇదంతటికీ కారణం ఏంటి అంటే మనంతట మనమే మన గుట్టు మొత్తం బయట పెట్టుకున్నాం, స్వప్నకి వినిపించేలా చేశాం, మొత్తం అంతా స్వప్న తెలుసుకునేలా చేశాం అని చెప్పని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడవచ్చు.